మా బొమ్మలు కూడా కొంచెం చూపించండి.
దాన్ని వద్దని కష్టం.
లాస్ట్లో మీ వాళ్ళు అన్నాడు, కింద లాస్ట్ ఐదుగురు మీ వాళ్ళే కదా.
చెప్పు పెద్దమ్మా.
Hal, J, Hal, J, Hal, Hal, J, Hal, Hal, J, Hal, Hal, J, Hal, Hal, J, Hal.
Check, check. Hello, hello. Audio test. Hello, check, check, check. Hello, hello. Check one. Hello, hello. Hello, hello. Test, test, hello. Check one. Hello.
Andhra Pradesh అంటే మద్రాసీలు అనుకునేటువంటి తరుణంలో చేసినటువంటి తెలుగుదేశం పార్టీకి ఈ రోజున ఆంధ్రప్రదేశ్ తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులందరూ కూడా పేరు పేరున ఆహ్వానాన్ని తెలియజేస్తూ అందరూ కూడా సభా ప్రాంగణాల్లో ఆసీనులైతే మరికొద్ది సేపట్లో మన ప్రియతమ ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు, ఇంకా కేబినెట్ మంత్రులు, ఇన్ఛార్జీలు, జిల్లా అధ్యక్షులు అనేక మంది మన తెలుగుదేశం కోరుతా ఉన్నాం.
సోదరులారా దయచేసి గమనించండి, ఈ మీడియా పాయింట్ ముందు ఎవరు ఉండకండి, దయచేసి ప్లీజ్ కొద్ది సైడ్కి వచ్చింది, మీరు పక్క వచ్చండి. మీడియా పాయింట్ దగ్గర ఎవరు గమనించండి. వచ్చినటువంటి వాళ్ళందరూ కూడా కుర్చీలు ఏర్పాటు చేయడం జరిగింది. పల్లా శ్రీనివాసరావు గారు మరి గతంలో గాజువాక సర్పంచ్గా పనిచేసినటువంటి పల్లా సింహాచలం గారు, అంతేకాకుండా శాసనసభ్యులుగా పనిచేసినటువంటి పల్లా సింహాచలం గారి తనయుడు ఎన్నికబడి రాష్ట్ర తెలుగుదేశం పార్టీ అధ్యక్షులుగా బాధ్యతలు స్వీకరించబోతున్నటువంటి పల్లా శ్రీనివాసరావు గారు. అలాంటి పార్టీలో ఈరోజు మనమందరం కూడా కార్యకర్తలుగా ఉండడమే మనమందరం కూడా చేసుకున్నటువంటి అదృష్టమని ఈ సందర్భంగా మీ అందరికీ నేను మనవి చేస్తా ఉన్నాను సోదరులారా.
మేమున్నామని రొమ్ము విరిచి ముందుకెళ్ళినటువంటి దమ్ము ఉన్నటువంటి కార్యకర్తలు ఎవరన్నా ఉన్నారంటే అది కేవలం తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు అని చెప్పి సందర్భం మనం చేస్తా ఉన్నా.
అందరికీ నమస్కారం. నా పేరు గోడి నరసింహాచారి. నేను ఆంధ్రప్రదేశ్ విశ్వబ్రాహ్మణ సంఘం సాధికారత కమిటీ స్టేట్ కన్వీనర్ బీసీ విభాగం, అదేవిధంగా విశాఖ గ్రేటర్ విశాఖ ముప్పై ఎనిమిదో వార్డు తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడిని.
ఈరోజు ఒక దుర్మార్గుడు, ఒక మూర్ఖుడు, ఒక దుష్టుడు ఐదు సంవత్సరాల రాష్ట్రాన్ని కొల్లగొట్టి ఈరోజు ఏ విధమైనటువంటి అరాచకాలు సృష్టించాడు ఈ రాష్ట్రంలో మనం చూసాం.
నా శ్రీమతి గోడి విజయలక్ష్మి ముప్పై ఎనిమిదో వార్డు కార్పొరేటర్ తెలుగుదేశం పార్టీ. ఈరోజు శుభదినం.
ఈరోజు అన్నాడు దేవుడు స్క్రిప్ట్ రాశాడు, నూట యాభై ఒక్క సీట్లు అన్నాడు.
రాష్ట్రంలోనే అత్యధిక మెజార్టీగా వచ్చినటువంటి, ఇది మూడోసారి అత్యధిక మెజార్టీతో గెలిచినటువంటి పల్లా శ్రీను శ్రీను గారికి రాష్ట్ర అధ్యక్షులుగా పదవీ స్వీకారం చేయడం చాలా శుభదాయకం.
ఈ పిచ్చి తొగలకు జగన్, ఈ సైకోగాడు. కానీ ఈరోజు స్క్రిప్ట్ రాశాడు, రాజధాని రైతులు ఉసిరి తగిలింది. పదహారు వందల ముప్పై ఒక్క రోజు రాజధాని రైతులు ధర్నా చేస్తే దాని లెక్క ఎంతో తెలుసా?
ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో బీసీ వర్గానికి పెద్దపీట వేసినటువంటి పార్టీ ఏదైనా ఉంది అంటే అది తెలుగుదేశం పార్టీ.
One plus six plus three plus one is equal to eleven. Jaganmohan రెడ్డికి వచ్చింది పదకొండు. స్క్రిప్ట్ రాశాడు దేవుడు.
ఆనాడు అన్న నందమూరి తారక రామారావు గారు బీసీలు వెన్నుముకగా నిలబడి ఎప్పటి వరకు కూడా బీసీలందరూ కూడా తెలుగుదేశం పార్టీకే ఉన్నారు అని తెలియజేసే విధంగా ఈ ఎన్నికలలో అఖండ మెజార్టీతో గెలిపించినటువంటి భాగంలో బీసీలు ఉన్నారు.
ఈ రోజు మనకు వచ్చినటువంటి ఎన్డీఏ కూటమికి mandatory one sixty four, one plus six plus four plus one four four is equal to ఎంత? లెవెన్. ఏం జగన్ రెడ్డి స్క్రిప్ట్ రాశాడా దేవుడు? ఇది చరిత్ర.
యాభై ఏడు శాతం ఓట్లు పైచిలుకు వచ్చిందంటే అది తెలుగుదేశం పార్టీ ఘనత.
ప్రజాస్వామ్యం అంటే నీ జోబీలో ఉండే రాజకీయం కాదు జగన్ రెడ్డి.
ఈ విధంగా ఈరోజు చేస్తున్న ప్రమాణ స్వీకారానికి రాష్ట్ర నలుమూల నుంచి వేలాది మందిగా ఎమ్మెల్యేలు, ఎంపీలు, కార్యకర్తలు తరలివచ్చారు.
ఈరోజు చంద్రబాబు నాయుడు గారు ఒక నాయకత్వంలో ఈరోజు మనం అందరం కూడా పనిచేస్తా ఉన్నాం. ఈరోజు మన నాయకుడు సుదీర్ఘ రాజకీయ చరిత్ర ఉన్నటువంటి నాయకుడు, నలభై ఐదు సంవత్సరాల పద్నాలుగు సంవత్సరాల ముఖ్యమంత్రి, పద్నాలుగు సంవత్సరాల ప్రతిపక్ష హోదాలో ఉండి మళ్ళా ఇప్పుడు నాలుగోసారి ముఖ్యమంత్రిగా ఈరోజు చంద్రబాబు నాయుడు గారు రాష్ట్ర ప్రజలు ఇచ్చారు అంటే చంద్రబాబు నాయుడు గారి మీద ఒక నమ్మకం.
ఒంటి గంట సుమారు ప్రాంతంలో గౌరవనీయులు జాతీయ అధ్యక్షులు నారా చంద్రబాబు నాయుడు గారు మన రాష్ట్ర అధ్యక్షుల వారిని ప్రమాణ స్వీకారం చేయించడం శుభదాయకంగా భావిస్తూ వారికి రాష్ట్ర విశ్వబ్రాహ్మణ సంఘం తరపున హృదయపూర్వక అభినందనలు తెలియజేస్తున్నాం.
ఈరోజు రాష్ట్రాన్ని ఏ విధంగా అధోగతి పాలు చేశాడో మనం అందరం కాబట్టి ఎన్డీఏ కూటమికి ఈరోజు నూట అరవై నాలుగు సీట్లు ఇచ్చినటువంటి పరిస్థితి ఈరోజు మనం చూసాం.
అందరికీ నమస్కారం. నా పేరు సుమకోటి శ్రీనివాసరావు, విశాఖ జిల్లా విశ్వబ్రాహ్మణ సంఘం అధ్యక్షుడిగా చేస్తున్నాను.
అలాంటిది ఈరోజు మనం ఇచ్చినటువంటి హామీలు ప్రజలు నమ్మారు.
అలాగే రాష్ట్ర ఉత్తరాంధ్ర సాధికార సమితిలో తెలుగుదేశం పార్టీకి ఎనలేని కృషి చేసి ఇవాళ ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసుకున్నాం.
ఎందుకంటే తెలుగుదేశం పార్టీ ఎప్పుడు కూడా ఒక సముచిత స్థానం ఏదైతే సంక్షేమం అందించిలో ఏకైక పార్టీ తెలుగుదేశం పార్టీ.
మాకు గాజువాక నియోజకవర్గంలో అత్యంత మెజార్టీతో వచ్చిన పల్లా శ్రీనివాస్ గారికి రాష్ట్రంలో విశాఖపట్నంలో ఒక పెద్ద పేరు వచ్చినట్టు రాష్ట్రంలో ఆయన అధ్యక్షుడిగా పదవిచ్చి చంద్రబాబు నాయుడు గారు బీసీలకి ఒక పదవి ఇచ్చి మా సంస్కృతిని కాపాడారు.
గతంలో మాట్లాడాడు చాలా విషయాలు. పెన్షన్ నేను మూడు వేల రూపాయలు ఇస్తానని చెప్పినటువంటి బచ్చాగాడు, నేను చెప్పా, అరే బాబు బచ్చా, పెన్షన్ మొదలు పెట్టిందే విశ్వవిఖ్యాత నట సార్వభౌమ నటరత్న పద్మశ్రీ డాక్టర్ నందమూరి తారక రామారావు గారు ఆ రోజు డెబ్బై ఐదు రూపాయలు ఇచ్చినటువంటి పరిస్థితి.
కాబట్టి తప్పనిసరిగా పల్లా శ్రీనివాస్ గారికి శుభాకాంక్షలు రాష్ట్ర సాధికార సమితి తరఫున తెలియజేస్తాం.
తర్వాత రెండు వేలు చేసినటువంటి ఘనత మన నాయకుడు. రోజు యాభై సంవత్సరాలకి నాలుగు వేల రూపాయలు పెన్షన్ ఇవ్వబోతా ఉన్నారు.
ఎంతో శుభదినంగా తెలియజేస్తా ఉన్నాము. నా పేరు పూసపాటి సాంబశివరావు. మన రాష్ట్ర విశ్వబ్రాహ్మణ సంఘం అంతా కూడా మన తెలుగుదేశం పార్టీ తరఫున పూర్తిగా కూడా ఈ యొక్క కార్యక్రమంలో రాష్ట్ర వ్యాప్తంగా ఈ యొక్క అఖండమైనటువంటి మెజార్టీలో పాల్పంచుకుని ఉన్నారని, సంపూర్ణమైనటువంటి మెజార్టీ ఇచ్చే విధంగా దిశగా అడుగులేశారని తెలియజేస్తూ మన పల్లా శ్రీనివాసరావు గారికి రాష్ట్ర అధ్యక్షులుగా ప్రమాణ స్వీకారం చేయబోతున్నందుకు మన రాష్ట్ర వ్యాప్త నలుమూలల నుంచి విశ్వబ్రాహ్మణ సంఘీయులందరూ కూడా పెద్ద ఎత్తున హాజరై ఈ యొక్క కార్యక్రమానికి మద్దతు తెలుపుతున్నారు.
మరి ఏదైతే ఉన్నటువంటి బ్యాలెన్స్ తో ఈరోజు అరవై ఐదు లక్షల మందికి ఏడు వేల రూపాయల చొప్పున పెన్షన్ ఇవ్వబోతా ఉన్నారు రేపు జూలై ఒకటో తారీఖున. అది తెలుగుదేశం పార్టీ. ఈరోజు మన నాయకుడు ఇచ్చినటువంటి హామీలు ఆ రోజు దగా చేశాడు మెగా డిఎస్సి అని. ఈరోజు నాయకుడు చంద్రబాబు నాయుడు గారు ప్రమాణ స్వీకారం రోజే మెగా డిఎస్సి సంతకం పెట్టారు, సెన్సస్ స్కిల్ డెవలప్మెంట్ సంతకం పెట్టారు, ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ సంతకం పెట్టారు, రద్దు చేసి.
కనుక వారందరికీ విచ్చేసిన ప్రతి ఒక్కరికి కూడా హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేస్తూ, అలాగే రాష్ట్ర అధ్యక్షులు పల్లా శ్రీనివాసరావు గారికి, మన జాతీయ నాయకులు
అంతేకాకుండా ఈ రోజు ఏదైతే అన్నా క్యాంటీన్ మనం చూసాం, పేదవాడికి ఐదు రూపాయలు భోజనం పెట్టినటువంటి ఘనత తెలుగుదేశం పార్టీ నారా చంద్రబాబు నాయుడు గారు. మరి మన నాయకుడు అన్నా క్యాంటీన్లు ప్రవేశపెడితే ఈ పనికి మాలినోడు, ఈ దుర్మార్గుడు, ఈ కేటుగాడు వచ్చి ఈ రోజు అన్నా క్యాంటీన్.
చంద్రబాబు నాయుడు గారు కూడా మరొకసారి ఈ యొక్క విశ్వబ్రాహ్మణ సంఘం తరపున ప్రత్యేక శుభాకాంక్షలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాం.
ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ప్రస్తుత అధికారంలోకి వచ్చిన తెలుగుదేశం పార్టీ బీసీలకు పెద్దపీట వేస్తుందనడంలో సందేహం లేదు. ఈరోజు రాష్ట్ర స్థాయి అధ్యక్ష పదవిని గాజువాక శాసనసభ్యుడిగా అత్యధిక మెజార్టీతో గెలిచినటువంటి పల్లా శ్రీనివాసులు గారికి ఇవ్వడం అనే దీనికి నిదర్శనం. ఈరోజు ఆయన ప్రమాణ స్వీకారోత్సవం తెలుగుదేశం పార్టీ రాష్ట్ర కార్యాలయంలో జరుగుతోంది. రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారి సమక్షంలో ఆయన ఈరోజు తన పదవి బాధ్యతను చేపట్టబోతున్నారు. ఆయన పదవీ స్వీకార సందర్భంగా రాష్ట్రంలోని అన్ని జిల్లాల నుండి వేలాదిగా తెలుగుదేశం పార్టీ అభిమానులు, నందమూరి అభిమానులు తరలి రావడంతో తెలుగుదేశం పార్టీ రాష్ట్ర కార్యాలయం కళకళలాడుతోంది. పల్లా శ్రీనివాసరావు అధ్యక్షతన తెలుగుదేశం పార్టీ మరింత బలోపేతం అవుతుందని కార్యకర్తలు, నాయకులు ఆశాభావం వ్యక్తం చేస్తున్నారు. ఈ సందర్భంగా ఆయన అభిమానులు శ్రీనివాసరావుతో పాటు నారా చంద్రబాబు నాయుడు గారికి, లోకేష్ బాబు గారికి కృతజ్ఞతలు, శుభాకాంక్షలు తెలియజేస్తూ ఆయన మరెన్నో ఉన్నత పదవులు అధిరోహించాలని ఆకాంక్షిస్తున్నారు. కెమెరామెన్ విశ్వవర్ధన్తో శేఖర్ బాబు, V N N news, Amaravati.